అనౌన్స్మెంట్ అయిన తర్వాత నిజంగా మేమే నమ్మలేనట్టుగా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఏంటి ఇలా జరిగింది అంటూ మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఓదారుస్తూ వాళ్ళు బాధపడుతున్న తీరును చూసి నిజంగా నాకు నోట్లోంచి మాట్లాడాలేదు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు చేయటం తప్ప చేసేదేమీ లేదని తెలియజేస్తున్నాను అది అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాకు నాకు నా భర్తకు నా కొడుకు ముగ్గురికి విజయవాడ రమ్మని హైదరాబాద్ రమ్మని చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత మేము బయలుదేరుతుంటే ఈ పండదండగా మి మేము ఉంటామంటూ కొంతమంది నాయకులు ప్రజలు అందరూ కూడా బయలుదేరి హైదరాబాద్ వరకు కారులో రావడం జరిగింది నిజంగా వాళ్ళందరినీ ఏమనుకోవాల కూడా నాకు అర్థం అవని పరిస్థితి ఏర్పడింది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాకు పావు తక్కువ ఐదు గంటలకు రమ్మని చెప్పారు హైదరాబాద్ నగరంలో మేము రూట్లు మర్చిపోతామని భయంతో నాలుగు పావుకి నాలుగు ఇరవై నిమిషాలకి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇంట్లో కూర్చోవటం జరిగింది ఎందుకంటే ముందు వెళ్ళకపోతే దారులు తెలియవు ఈ తెలియని దారుల్లో మనం ఎక్కడైనా అయిపోతే ఆయన పిలిచే టైం కొండమని ముందుగా మేము వెళ్ళడం జరిగింది తప్ప కూర్చోబెట్టి ఏదో ఆయన అవమానించలేదని మాత్రం తెలియజేస్తున్నాను తక్కువ ఐదు గంటలకు ఆయన ఏ టైం చెప్పారో దానికి ఒక నిమిషం కూడా తేడా లేకుండా మమ్మల్ని లోపలికి పిలిచారు పిలిచిన తర్వాత మా ముగ్గురు విడివిడిగా మాట్లాడి విడివిడిగా అంటే ఒకే దగ్గర ఉన్న ఎవరి మనసులో భావన వాళ్ళకి చెప్పిన తర్వాత ఆయన నిశ్శబ్దంగా విని ఆయన తప్పు జరిగిందేమో అన్న ఆలోచనతో పడి ఆయన వెంటనే నాకు ఒక నాలుగు రోజులు టైం పట్టి నేను అన్నీ సెట్ చేస్తాను అని చెప్పి మమ్మల్ని పంపించేశారు అందువలన మేము ఈరోజు ఆయన మీద నమ్మకంతో రావడం జరిగిందని తెలియజేస్తున్నాము అంతే తప్ప ఏదో ఇష్టం వచ్చినట్టుగా డ్రస్సుల్లో రాసేసి అదే నిజమని ప్రజలను అనిపించడానికి ప్రయత్నించడం మాత్రం మాకు చాలా బాధగా ఉందని తెలియజేస్తున్నాను ప్రతిసారి కూడా ఏదో ఒకటి రాసేయడం పాతసార్లు ఇలా జరిగిందంటే అలాగా అనేసి మళ్ళీ అన దానివల్ల ప్రయోజనం మాకైతే లేకుండా పోతుంది కాబట్టి కొంచెం మీరు రాసేటప్పుడు ఎదుటివాడిని ఎలాగడుగుతారు అలాగే మమ్మల్ని కూడా అడిగి రాయాలని కోరుకుంటున్నాను అంతేకాకుండా ఈరోజు ఆయన ఇచ్చిన మేరకు మా కార్యకర్తలు అందరూ మళ్ళీ ఏం జరిగిందో ఏంటో అని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంతటి వ్యక్తి నాలుగు రోజులు టైం అడిగిన తర్వాత మన డేషన్ అనేది ఆయన డేషన్ చెప్పాకే చెప్పాలన్నది మా అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను పార్టీ కమిట్మెంట్తో ఈ ఐదు సంవత్సరాలు ఎవరు కోర్టుకు పంపించినా ఎవరికి జైలుకి పంపించినా ఎవరికి బాధలు పెట్టినా నిశ్శబ్దంగా భరించారే తప్ప పార్టీ నుంచి ఎవరు కూడా వెళ్ళిపోలేదు పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు అలాంటి వ్యక్తులందరికీ మనస్ఫూర్తిగా మరోసారి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను కుటుంబం చాలా కష్టకాలంలో అటువంటి కష్టకాలంలో మిమ్మల్ని అన్ని విధాల సహకారం చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ఈవేళ మీ అంతా నా తలుకా అభిమానులు మీ అభిమానులంతా ప్రతి విషయాన్ని కూడా తెలుసుకుందాం అన్నటువంటి ఆత్రం ఉంది మీ అభిమానులకి ఒకవైపు పార్టీ మరి వైపు మా దంపతులు మా తారగా కష్ట నష్టాలు అర్థం చేసుకోవాలి అన్నటువంటి కుతూహలం ఉంది అందుకే అందరూ ఒక్కసారైతే మనం మాట్లాడలేమని ఈవేళ శ్రీకాకుళం మండలం అదేవిధంగా రేపు కార అదే విధంగా పట్టణం ఇట్లా అందరితో కూడా ఇంట్రాక్ట్ అవుదాం ఏమి జరిగింది అన్నటువంటి విషయం మీద క్లారిటీ ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతోనే ఈవేళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మీరు కూడా ఎంతో అభిమానంతో అతి షార్ట్ టైం పెర్మిషన్ కోసం పెడితే ఇప్పుడే పెర్మిషన్ వచ్చింది అటువంటి సందర్భంలో మీరు కొన్ని గంటల ముందు చెప్తే ఆత్రంగా ఈవేళ ఈ సమావేశంలో పాల్గొన్నందుకు మీ అందరికీ మా తాలూకా కష్టకాలంలో మా మేము ఉన్న సందర్భంలో మీ యొక్క అభిప్రాయాలకి అన్ని విధాలు కౌలుద్దాం అన్నటువంటి ఆలోచనతోనే ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా చేస్తున్నాను అధినేత చంద్రబాబు నాయుడు గారు మాకు హైదరాబాద్ పార్టీ ఆఫీసులో సమావేశం పెడితే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఏకాగ్రత లోపిస్తుంది అటువంటి ఏకాగ్రత లోపించకుండా మనం ఒక ఫ్యామిలీగా మాట్లాడుతున్నాం అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఆ నిర్ణయం తీసుకోవడం మాకు ఎంతో ఆనందం అనిపించింది ఎందుకంటే అక్కడ అమరావతిలో ఈవేళ చాలా బిజీ ఉంది కార్యక్రమాలు అటువంటి పరిస్థితుల్లో ఆయన తన సుగ్రామ గున్ని పిలుస్తూ ఫ్యామిలీ మెంబర్స్గా మాట్లాడడం ముఖ్యంగా గంట పైదీలు తానిచ్చారు అన్ని విషయాలు కూడా ఆయన గోళాంక్షంగా మాట్లాడారు మన మిత్రులు కూడా పెద్దవాళ్ళు మీ నాయకులు అందరు కలిసి సుమారు ఒక యాభై మంది నాతో మీ కుటుంబం వెళ్తుంది అటువంటి పరిస్థితుల్లో మేము కొద్దిగైనా సహకారం చేసేవాళ్ళం అవుతాం అన్నటువంటి ఉద్దేశంతో నేను వద్దన్నాను ఎందుకంటే ఇది కేవలం మా ఫ్యామిలీతో మాట్లాడతారు అన్నటువంటి విషయం చెప్పినప్పటికీ కూడా కాదు మీ చాలా అభిద్యులం మీరు చెప్పినా చెప్పకపోయినా మేము అక్కడికి వస్తాం అని చెప్పి వాళ్ళకు వాళ్ళు స్వయంగా నిర్ణయాన్ని తీసుకొని రావడం జరిగింది ఆ నిర్ణయం తీసుకొని స్వయంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మేము వాళ్ళకి కూడా రమ్మని చెప్పలేదు వాళ్ళకి వాళ్ళుగా నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి నేను ఈ సందర్భాన్ని చేస్తున్నాను అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడికి అన్ని విషయాలు చెప్పాం కొలం ఆయనకి మాకు సుమారు నలభై ఏళ్ళు బంధం ఉంది ఆ బంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా నేను చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గమనంలో తీసుకున్నారో అందుకు నా తాల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నానని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం తెలుస్తున్నాడు ఆనాడు పార్టీలో విభేదాలు రావడానికి కారణం గురించి ప్రస్తావన మొదలు పెట్టాను మొదలుపెట్టి ఆవేళ ముఖ్యంగా చెప్పాలంటే మేము తింజాపు వాళ్ళు అదేవిధంగా మిగతా మన తాలూకా రక్షణ గారి ఫ్యామిలీ అన్ని మిత్రులు అయితే ఆ వేళ కొంతమందికి టికెట్లు ఇవ్వకపోవడం ముఖ్యంగా ఎర్రనాడు గారికి టికెట్ ఇవ్వకపోవడం ఆనాడు ఆ విధంగా శివాజీకి టికెట్ ఒప్పడం వల్ల గ్రూప్స్ ఏర్పడ్డాయి వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేకే పోటీ చేస్తుంటే ఎటువంటి నష్టం జరిగిందని కాదు ఆవేళ ముఖ్యంగా చెప్పాలంటే ఎంపీకి పోటీ చేయడం వల్ల ప్రతి దగ్గర కూడా చీలికలు వచ్చాయి ఆ చీలికల్ని ఈ విధంగా ప్రయాణం జరిగింది అది దాంతో ప్రారంభమైంది అన్నటువంటి విషయం కూడా తెలియజెప్పడం జరిగింది అది అంతా దృష్టిలో పెట్టుకున్నారు ఆయన తర్వాత గ్రామంలో ఇవాళ ప్రస్తుతం చెప్పాలంటే గ్రూప్ అనేది సూసైడ్ అంటారు అటువంటి సూసైడ్ వండుకూడదని చెప్పి మా మిస్సెస్ లక్ష్మీదేవి గారు అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు పెద్ద అని సుమారు మూడు నాలుగు సార్లు వెళ్ళారు రిక్వెస్ట్ చేశారు రెండేదో తీసారు కానీ ఏ చర్య తీసుకోలేదు అన్నటువంటి నిర్దిష్టంగా నేను చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం జరిగింది రాష్ట్ర అధ్యక్షుడు నిర్ణయం తీసుకోవడం వల్లే ఈ యొక్క కలామిటీ ఏర్పడింది అంది చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను అదే ఆయన ఈవేళ టిక్క ప్రకటన జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఫోన్లో మాట్లాడుతున్న సందర్భం ఈవేళ ప్రతి ఒక్కరు కార్యకర్తకి పార్టీకి చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఫోన్ చేస్తే అధ్యక్షుడు ఆ వేరే రెండు సంవత్సరాలు ఏం చేశారు ఇందులో తస్తానం చేశారు అన్నటువంటి కూడా నేను ప్రశ్నించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తున్నాను అటువంటి సందర్భంలో ఆయన కూడా అన్నీ వినడం జరిగింది అయితే ఆయన ఒకటే మాట అన్నారు నీ గురించి తెలుసు నీ భావన తెలుసు అన్నది కూడా చెప్పడం జరిగింది అది చాలా తద్ధ్యానంతో మా అబ్బాయిలు నేను అందరు చెప్పి ఆయనతో మాట్లాడాను అయితే పత్రికల్లో కొన్ని దగ్గరలు వచ్చాయి కొంతమంది బాగానే రా సార్ కొన్ని పత్రికలు అన్నమాట వాళ్ళ వాళ్ళ అభిప్రాయం మేరకు రాశారు నేను ఈ సందర్భంగా చెప్తున్నాను ప్రెస్ అనేది ముఖ్యంగా చెప్పాలంటే నాలుగో స్తంభం అటువంటి పరిస్థితుల్లో ఈవె ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే బీఆర్టీ షుడ్ బి థోర్ టు ది ప్రెస్ అన్నటువంటి ఉద్దేశంతో మీ అందరికీ గెలవడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం తెలుస్తున్నాను అందుకోసం కొన్ని పత్రికలు ఏదేదో ఏదో రాశారు అయితే అటువంటి నీరు వార్తలు అనేది ఇట్లా టైం నుంచి ఉన్నాయి ఈవేళ కొత్త కాదు ఆ వేళ నుంచి ఉన్నాయి అది ఆ నీళ్ళు వార్తలు ఆ నీరు వార్తకి బగసే విధానం నాకు లేదు అయితే బాధ్యతా విధంగా ప్రజాస్వామ్యంలో వార్తలు అనేవి నిర్దిష్టంగా రాయాలి లేదంటే మమ్మల్ని అడిగితే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చెప్తున్నాను అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇన్నాళ్ళు మీరున్నారు పార్టీ ఇండస్ట్రీలో మరొక రెండు మూడు రోజులు ఆయన వెళ్తే మనం చెప్పారు ఆ వెయిట్ చేయమన్నప్పుడు తప్పేం కాదు నేను ఒకటే చెప్తున్నా ఒక ముఖ్యమంత్రిగా ఒక ఒక్క పార్టీ చూసుకోవాలి